ఈరోజు ఎంపీ ఎలక్షన్లో భాగంగా వినోద్ కుమార్ గారికి మద్దతుగా ఆయన గెలుపు కోసం వెంకటేశ్వరపల్లెలో ప్రచారం నిర్వహించడం జరిగింది. మనం ఇవాళ హుజురాబాద్ ప్రాంత ప్రజలను, తెలంగాణ ప్రజలను కూడా టీఆర్ఎస్ పార్టీపై ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన కరీంనగర్ ఎంపీ వరకు చూస్తే రాజేందర్ రావు కరెక్టా, బండి సంజయ్ కరెక్టా, వినోద్ కుమార్ కరెక్టా అనే ఆలోచన ఒకసారి చేయాలని హుజురాబాద్ ప్రాంత ప్రజలందరినీ కోరుతున్నా. ఎందుకంటే ఒకసారి టీవీలు వీడియోలు మీరు అందరూ చూస్తారు. బండి సంజయ్ ఉన్నాడు, ఆయన రాముని పేరు చెప్పుకొని ప్రచారం చేసుడు తప్ప ఐదు సంవత్సరాలల్లా ఐదు రోజులు కూడా మన హుజురాబాద్ నియోజకవర్గం రాని సంఘటన. మరి ఆయనను మనం ఒకసారి చూస్తే మీ నాయన ఏం చేస్తాడా అని ఇంటర్వ్యూలు అడిగితే మా నాయన టీచర్ అంటాడు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటాడు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏంది అంటే ప్రభుత్వ ఉద్యోగం అంటాడు. మరి ఆయన పార్లమెంటుకు పోతే మన ప్రాంతం అభివృద్ధి చెందుద్దా ఒకసారి ఆలోచన చేయాలి. మరి కాంగ్రెస్ పార్టీ రాజేంద్ర రావుని చూస్తే మా కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆలింగనం చేసుకుంటారంటాడు. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి అవుతారంటాడు. మరి ఈయనేమో నౌకరేంటిదో తెలియదు ఆయనకో, రేపు కాంగ్రెస్ పార్టీకి వెళ్తే రాహుల్ గాంధీ ఏమవుతాడో కూడా తెలియదు. గిట్లాంటి వాళ్ళు పార్లమెంటులో ఉంటే వీళ్ళు ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు అనే విషయాన్ని ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇలా తెలంగాణ సాధనలో భాగంగా తెలంగాణ సాధించిన పది మందిలో వినోద్ కుమార్ ఒకడు. వినోద్ కుమార్ గారు ఆనాడు పార్లమెంటులో నాలుగు ఇద్దరు ఎంపీలు ఉన్నా నలుగురు ఎంపీలు ఉన్నా అద్భుతమైనటువంటి గళం విప్పి అన్ని పార్టీలను ఏకం చేసి తెలంగాణ సాధన జరగడానికి ముఖ్యుడు ఇవాళ వినోద్ కుమార్ గారు. ఒక్కసారి వినోద్ కుమార్ గారు ఓడిపోతే ఈ ప్రాంతం ఎంతో వెనుకబడిపోయింది. కాబట్టి దయచేసి హుజురాబాద్ ప్రాంత ప్రజలను మేము కోరేది ఏంటంటే, రేపు మళ్లీ తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, కరీంనగర్ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా వినోద్ కుమార్ గారిని మనం అత్యధికమైనటువంటి మెజారిటీతోని గెలిపిస్తే తప్పకుండా అభివృద్ధి చెందుద్దని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ అలా వాళ్ళు ఏం చెప్తారు, రాముని మీద ఒట్టేసి ఆగస్టుకి ఇస్తానంటాడు, ఏడికి పోతే గాదేవుని మీద ఒట్టేసి ఆగస్టు పది పదిహేనుకి ఇస్తానంటాడు. ఇవాళ ముఖ్యమంత్రి గారిని కూడా మనం డిమాండ్ చేసేది ఒకటే, అయ్యా ముఖ్యమంత్రి గారు, మరి ఒక నువ్వు గదాన్ని అంటున్నావు కదా, మరి రేపు మహిళలకి ఇస్తానన్న ఇరవై ఐదు వందలు మే పదిహేనో తారీఖు ఇస్తానని ప్రమాణం చేసి చెప్పు, నేను నమ్ముతాం. రైతు బంధు ఇవ్వని వాళ్లకు మే పదిహేను నుంచి ఇస్తా అని చెప్పి ప్రమాణం చేయి, నేను నమ్ముతాం. రైతు బంధు కాకుండా ఇంకా నీకు బోనస్ ఇస్తానన్నావు, నువ్వు వానకాలం పోయిన వాళ్ళకే ఇస్తానన్నావు, ఇయ్యలే.
మరి ఈ వర్లకి ఇస్తానన్నవి ఇయ్యలే. మరి ఈ బోనస్ను కూడా పదిహేనో తారీఖు తర్వాత ఇస్తానని ప్రమాణం చేయి, నేను నమ్ముతాం. మరి ఇన్ని దొంగ ప్రమాణాలు చేసేటువంటి ముఖ్యమంత్రి గారిని నమ్మో, రాముని పేరు చెప్పుకునే బీజేపీని నమ్మో ఓట్లేస్తే మన ప్రాంతం వెనుకబడిపోతుంది. కేసీఆర్ గారు కొద్ది రోజులు లేకపోతేనే ఇవాళ అందరు రైతులకు అర్థమవుతుంది, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అయితేనే తెలంగాణ ప్రజలు బాగుపడతారు, ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనే విషయం అందరికీ తెలిసింది. ఇప్పటికే ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చిర్రు. ఈ దొంగ హామీలను నమ్మే పరిస్థితి లేదు. రాముని గుడి అంటే మనమే ముక్తనం, రాముని వాళ్ళేదో రాముని పేరు చెప్పుకుంటూ ఓట్లేసే పరిస్థితి లేదు. కాబట్టి హుజురాబాద్ ప్రాంత ప్రజలందరినీ కోరుకునేది, దయచేసి వినోద్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని హుజురాబాద్ ప్రాంత ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
అందరూ.